ఆరోగ్య మిత్రుల్ని ట్రస్ట్ ఉద్యోగులుగా గుర్తించాలి. Rajiv Aarogyasri health care trust ఆధ్వర్యంలో విధులు నిర్వహిస్తున్న ఆరోగ్య మిత్రుల్ని ట్రస్ట్ ఉద్యోగులుగా గుర్తించాలని సిఐటియు నల్గొండ జిల్లా సహాయ కార్యదర్శి దండెంపల్లి సత్తయ్య ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. నేడు United Medical and Health Employees Union రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఆరోగ్యశ్రీ సిబ్బంది సమస్యల పరిష్కారం కోసం కలెక్టరేట్ ముందు జరుగుతున్న సమ్మె మూడవ రోజు కొనసాగింది. ఈ సమ్మె శిబిరానికి హాజరై సత్తయ్య మాట్లాడుతూ Rajiv Aarogyasri health care trust ఆధ్వర్యంలో విధులు నిర్వహిస్తున్న ఆరోగ్య మిత్ర సమస్యలు పరిష్కరించాలని వైద్య ఆరోగ్య శాఖ మంత్రికి, ఆర్థిక శాఖ మంత్రికి, ప్రిన్సిపల్ సెక్రటరీకి వినతి పత్రాలు ఇచ్చిన సందర్భంలో సానుకూలంగా స్పందించి జీవో నెంబర్ ఆరు సున్నా ప్రకారం ఇరవై రెండు వేల ఏడు వందల యాభై రూపాయల వేతనం చెల్లించమని సీఈఓ ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపి వెంటనే అమలు చేస్తామని హామీ ఇచ్చారని గుర్తు చేశారు. హామీ తప్ప అమలుకు నోచుకోకపోవడంతో ఆగస్టు ఆరున ప్రభుత్వానికి, ట్రస్టుకు సమ్మె నోటీసు ఇచ్చామని తెలిపారు. ప్రభుత్వం సమ్మె నోటీసుకు ఎలాంటి స్పందన లేకపోవడంతో తప్పని పరిస్థితుల్లో ఈ నెల పద్దెనిమిది నుండి నిరవధిక సమ్మెలోకి వెళ్లామని అన్నారు. ప్రభుత్వం వెంటనే చర్యలకు ఆహ్వానించి ఆరోగ్యమిత్రుల సమస్యల పరిష్కారానికి చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు. ఆరోగ్యమిత్రుల విభాగం జిల్లా కమిటీ సభ్యులు మాట్లాడుతూ తమకు డిపిఓ క్యాడర్ కల్పించి తక్షణమే ఇరవై రెండు వేల ఏడు వందల యాభై రూపాయల వేతనం అమలు చేయాలని, అవుట్సోర్సింగ్ ఏజెన్సీ విధానాన్ని రద్దు చేసి ఆరోగ్యశ్రీ ట్రస్ట్ నేరుగా వేతనాలు చెల్లించాలని డిమాండ్ చేశారు. ఆరోగ్యశ్రీలో ఖాళీ పోస్టులను భర్తీ చేయాలని, సీనియారిటీ ప్రకారం ఆరోగ్య మిత్రులకి ప్రమోషన్స్ ఇవ్వాలని, పీహెచ్సీలలో పనిచేస్తున్న ఆరోగ్య మిత్రుల్ని తిరిగి పీహెచ్సీల్లో నియమించాలని, విధి నిర్వహణలో మరణించిన ఆరోగ్య మిత్రులకి ఎక్స్గ్రేషియా చెల్లించాలని, హెల్త్ కార్డులు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఇప్పటికైనా ప్రభుత్వం తక్షణమే స్పందించి సమ్మె చేస్తున్న ఆరోగ్య మిత్రులతో చర్చలు జరిపి సమస్యల పరిష్కారానికి చర్యలు చేపట్టాలని, లేని ఎడల సమ్మెను మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా కమిటీ సభ్యులు సలివోజు సైదాచారి, ఆరోగ్యమిత్ర యూనియన్ జిల్లా అధ్యక్షులు గోలి నాగరాజు, కార్యదర్శి బూరుగు సైదులు, రాష్ట్ర కమిటీ సభ్యులు K Naresh Kumar, D Lingaswamy, A Govindareddy, ఆరోగ్యమిత్రులు భోజ్యా నాయక్, రవి, మల్లయ్య, శేఖర్, గోవర్ధన్, పరమేష్, భరత్ రెడ్డి, సుజాత, వేణు, రాధా, సరిత, వినోద, ఇందిర, మధుసూదన్, వరలక్ష్మి, సంతోష, రోజా తదితరులు పాల్గొన్నారు.
పదిహేడు సంవత్సరాలుగా ఆరోగ్యశ్రీ డిపార్ట్మెంట్లో ఆరోగ్య మిత్రులుగా మేము అన్ని రకాలుగా పీజీలు, డిగ్రీలు చేసి వెల్ క్వాలిఫైడ్ స్కిల్డ్గా ఎన్నిక కాబట్టి జాయిన్ అయినాం. ఆ రోజు నుండి ఈ రోజు వరకు ప్రభుత్వానికి కావాల్సిన సేవలన్నీ, అందుబాటులో ఉన్న సేవలన్నీ ఇస్తూనే ఉన్నాం. అయినప్పటికీ ప్రభుత్వం మా మీద ఎటువంటి సానుభూతి అనేది లేకుండా ఉంది. అన్ని పథకాలన్నీ ఇప్పుడు ఈ ఈ మన ప్రభుత్వం, ప్రజెంట్ ఏర్పడిన ప్రభుత్వం పథకాల్లో ఆరోగ్యశ్రీ అనేది చాలా గొప్ప పథకం. ఆ పథకం ద్వారా ప్యాకేజీ పెంచుతున్నారు, రెండు లక్షల నుంచి ఐదు లక్షలు పెంచుతున్నారు. కానీ మా అందులో పనిచేసే తాజ్మహల్ నిర్మాణానికి రాలెత్తిన కూలేందర్ లాగా అందులో పనిచేసే మా ఉద్యోగస్తుల పట్ల మాత్రం ఎటువంటి మంచి వైఖరి లేకుండా నిర్లక్ష్య వైఖరి ఉంది. మా వేతనాలు మాత్రం చాలి చాలని జీవితాలతో ప్రస్తుతం చూస్తుంటే ఆకాశానంత కూరగాయల ధరలు, నూనెల ధరలు ఇవన్నీ ఉన్నాయి. ప్రస్తుతం మేము పన్నెండు వేల ఐదు వందల వేతనంతో కుటుంబ భారం చాలా దుర్భాగ్యంగా మేము బతకగలుగుతున్నాం. అయినప్పటికీ మా మీద ఎటువంటి ప్రభుత్వాన్ని సానుకూలత వ్యక్తం చేయకుండా అలానే కొనసాగిస్తున్నాం. ఇప్పుడు గత మూడు రోజులుగా మేము ఇక్కడ దీక్ష చేస్తున్నాం. మొన్న ట్రస్ట్ వద్ద ముట్టడి చేశాం, ట్రస్ట్ వద్ద నిరసన వ్యక్తం చేశాం. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ప్రభుత్వం నుంచి ఎటువంటి పిలుపు రాలేదు. మేము ఈ విధంగా కొనసాగిస్తూ కొనసాగిస్తూనే ఉంటామని తెలియజేస్తున్నాం. గవర్నమెంట్ హాస్పిటల్లో పనిచేస్తున్నాం. ఇప్పుడు ఇక్కడ పనిచేసేవంతా నేను నల్గొండ జిల్లా మిత్రులే, జిల్లా వ్యాప్తంగా పనిచేస్తున్నాం. నల్గొండ జిల్లాగా కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో కలెక్టరేట్ వద్ద ఈ ధర్నా కార్యక్రమం కొనసాగుతూనే ఉన్నది.
ఆరోగ్యశ్రీ ఉద్యోగుల యొక్క జీవితాలు ఎంత దౌర్భాగ్యం అంటే, ఒక రైతు దగ్గర కనీసం ఒక ఏడాది జీతం ఉన్నా కానీ ఆ జీతగాడికి ఏదైనా అయ్యి ప్రమాదవశాత్తు మరణిస్తే రైతన్న సానుభూతితో ఐదో పదో సాయం చేస్తారు. కానీ పదిహేడు ఏళ్లుగా ఆరోగ్యశ్రీలో ఉద్యోగం చేసుకుంటూ విధి నిర్వహణలో చనిపోయిన ఆరోగ్య మిత్రకు ఇప్పటి వరకు సింగిల్ ఎన్పి చెల్లించిన దాఖలాలు లేవు. మేమే చందాలు వేసుకొని వాళ్ళ కుటుంబ పోషణ కోసం ఇంతో అంతో ఆర్థిక సాయం చేసినాం. కానీ ప్రభుత్వం నుంచి ఎలాంటి ఒక్క రూపాయి కూడా సాయం చేయకపోవడం దౌర్భాగ్యం అని ప్రభుత్వం ఇప్పటికైనా ఒక ఒక మంచి ఆలోచనతోని సరే ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం ప్రవేశపెట్టిన ఆరు నిర్ణయాలలో మొదటిదే ఆరోగ్యశ్రీ. ఆరోగ్యశ్రీ నిర్ణయాన్ని ఫస్ట్గా ప్రవేశపెట్టిర్రు. ఐదు లక్షలు ఉన్నదాన్ని పది లక్షలు చేసిర్రు. హాస్పిటల్ ప్యాకేజ్ కూడా పది నుంచి ఇరవై శాతం ముప్పై శాతం పెంచుకుంటూ పోయారు. కానీ అదే ఆరోగ్యశ్రీలో పనిచేసే ఆరోగ్యశ్రీ బిల్డర్స్ అయినటువంటి ఆరోగ్య మిత్రుల జీవితాలు మాత్రం దుర్భరంగా ఉన్నాయి. ఈ ప్రభుత్వం వెంటనే ఆరోగ్య మిత్రులను ఆదుకోవాలని మేము మీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. మాకు డిపిఓ క్యాడర్ కల్పించాలి. మేమంతా స్కిల్ లేవరం, మమ్మల్ని డిగ్రీ క్వాలిఫికేషన్ విత్ కంప్యూటర్ నాలెడ్జ్తో తీసుకుర్రు. మమ్ మాకు ఇచ్చే జీతాలు మాత్రం అన్స్కిల్డ్ లేబర్ కింద ఇస్తుర్రు. కాబట్టి మమ్మల్ని స్కిల్ లేబర్ కింద గుర్తించి మమ్మల్ని మాకు డిపిఓ క్యాడర్ కల్పించాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం పెట్టింది ఫస్ట్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పెట్టారు. పదిహేడు సంవత్సరాల నుంచి రెండు వేల ఏడులో రెండు వేల ఏడు సంవత్సరం నుంచి స్టార్ట్ చేసినాము. ఈ స్కీమ్ స్టార్ట్ చేసింది పదిహేడు సంవత్సరాల నుంచి కూడా మేము ఈ ఆరోగ్యశ్రీ దాంట్లోనే మేము ఆరోగ్య మిత్రులుగా పనిచేస్తున్నాము. ముందుగా మేము మండలం వైజ్గా మమ్మల్ని మిత్రాలుగా తీసుకున్నారు. ఆ తర్వాత ఇప్పుడు సిక్స్ సెవెన్ ఇయర్స్ నుంచి అందరినీ మండలంలో నుంచి పిఎస్సి మిత్రాలను తీసేసి నల్గొండలో ఉన్న వేరే హాస్పిటల్లో, నెట్వర్క్ హాస్పిటల్లో ఉన్న నెట్వర్క్ ఆరోగ్య మిత్రగా షిఫ్ట్ చేసిండ్రు. అదేవిధంగా మాకు సమయం కూడా తొమ్మిది గంటల నుంచి ఆరు గంటల వరకు కూడా మాకు సమయం ఇచ్చినారు. కానీ ఏ గవర్నమెంట్ హాస్పిటల్లోనైనా ప్రైవేట్ దాంట్లోనైనా కూడా ఏ అంటే ఏ ఆఫీస్లోనైనా సంబంధించి ఏ వర్క్ అయినా కూడా గవర్నమెంట్ ఎంప్లాయీస్కి మాత్రం ఎయిట్ అవర్స్ టైమింగ్స్ ఉన్నాయి. మాకు మాత్రం తొమ్మిది గంటల నుంచి ఆరు గంటల దాకా మాకు ఎందుకు ఇంత పనిష్మెంట్ ఇస్తున్నారు? మీకు మాకు మేము ఒకటే కోరుతున్నాము గవర్నమెంట్ ఏంటంటే మాకు డిపిఓ క్యాడర్ని కల్పించాలి.
కల్పించాలి,
అవుట్సోర్సింగ్ విధానాన్ని రద్దు చేయాలి. ఫస్ట్ చేయాల్సింది అవుట్సోర్సింగ్ విధానాన్ని మాత్రమే రద్దు చేయాలి. మాకు టైమింగ్స్ కూడా షెఫ్లింగ్స్ అనేది కూడా రద్దు చేయాలి. ట్రస్ట్ ఉద్యోగులుగా గుర్తించాలి. జీవో నెంబర్ సిక్స్టీ ప్రకారం మాకు వేతనాలు పెంచాలి.
ప్రజాపాలన.
మాకు జీతాలండి ఫస్ట్ పదమూడు వేల ఐదు వందల రూపాయలు మాకు వస్తున్నాయండి. ఈ పదమూడు వేల ఐదు వందల రూపాయలకు మేము ఇల్లు కిరాయిలు కట్టాలా, ఆ పిల్లల్ని చదివించాలా, సామాన్లు తెచ్చుకోవాలా, ఏం తెచ్చుకోవాలన్నా కూడా మాకు ఈ వేతనాలు సరిపోవట్లేవు మాకు. కాబట్టి మాకు ట్రస్ట్ ఉద్యోగులకు గుర్తించి డిపిఓ క్యాడర్ ప్రకారం మాకు వేతనాలు చెల్లించాలి. సిక్స్టీ ప్రకారం జీవో నెంబర్ ప్రకారం వేతనాలు చెల్లించాలి. ఈ అవుట్సోర్సింగ్ విధానాన్ని రద్దు చేయాలండి. ఫస్ట్ అవుట్సోర్సింగ్ విధానాన్ని రద్దు చేయాలి. ఎందుకంటే అవుట్సోర్సింగ్ విధానాన్ని వచ్చిన జీతంలో వాళ్ళకి పర్సంటేజ్ ప్రకారం వాళ్ళకి వెళ్ళిపోతుంది, కానీ మాకేం మిగలట్లేదు. ఈ పదమూడు వేల జీతంతో మేము బతకడం చాలా కష్టం అవుతుంది. అంతేకాకుండా ఈ మేమందరం కూడా డిగ్రీలు చేసి పీజీలు చేసి ఇంత చదువుకున్నా కూడా ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీస్ వాళ్ళకి మాత్రమే ఇచ్చి జీతాలు ఇస్తున్నారు మాకు. ఈ జీతాలతో బతకడం మా వల్ల కాదు. ఇంకా మేము వేరే ఉద్యోగాలు చేసుకుందాం అనుకున్నా, గవర్నమెంట్ జాబ్కి అప్లై చేసుకుందాం అనుకున్నా కూడా మాకు ఇంకా ఏజ్ లిమిట్స్ లేవు. ఏజ్ అయిపోయింది, అందరికీ ఏజ్ అయిపోయింది, పిల్లలు పెద్దవాళ్ళు అయిపోతున్నారు.
పరిమితి అయిపోయింది.
మాకు ఇంకా ఏం లేదు, సరిపోవడంలో ఈ జీతం సరిపోవట్లేదు. కాబట్టి మాకు అవుట్సోర్సింగ్ విధానాన్ని రద్దు చేయాలి.
డిపిఓ
డిపిఓ క్యాడర్ని, మెయిన్ డిపిఓ క్యాడర్ని డేటా ఎంట్రీ ప్రాసెసింగ్ ఆఫీసర్గా మాకు క్యాడర్ని కల్పించాలి.
కల్పించాలి. రైట్.